Welcome to Amma Prema family channel heart touching stories. First time చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నాకు చాలా నచ్చే కథ. కథ పేరు లోపమంటే. మీకు అమ్మంటే ఇష్టం ఉన్న వాళ్ళు, అమ్మ ప్రేమను మిస్ అయిన వాళ్ళు, అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో అమ్మని ఇష్టపడి ప్రేమించే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ని. ఇవాళ మంచి హార్ట్ టచింగ్ స్టోరీ, నాకు చాలా బాగా నచ్చిన స్టోరీ విందామా మరి? వినే ముందు అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ ఇవాళ స్టోరీలోకి వెళ్దామా మరి? సుమతి సత్యం. భోజనం వడ్డించింది సుమతి. ఏం కూర ఇది? బహుశా బీరకాయ. కాదులే సొరకాయ. కాదు కాదు బీరకాయ. బాగానే ఉంది కానీ కాస్త నీరు ఇంకొంచెం ఎగిరాక స్టవ్ మీద నుంచి దించుంటే బాగుండేదేమో అన్నాడు సత్యమూర్తి. అతని మాటలు వింటూ మౌనంగా అన్నం తింటుంది సుమతి. అదే బీరకాయ కూరతో. భార్య తన కమెంట్స్ విని కూడా కామ్గా ఉందిలే అనుకున్నాడు సత్యమూర్తి. పిచ్చి మానవుడు. చాల్లేండి వంకలు, బానే ఉందిగా కూర, తినండి అని భార్య వెంటనే ఓ సమాధానం చెప్పేస్తే కాస్తలో కాస్త నయం. అదే ఆవిడ సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉందంటే అర్థం పులి దాడి చేసే ముందు నెమ్మదిగా సవ్వడి చేయకుండా నాలుగు అడుగులు వెనక్కి వేస్తుంది అంటే మరింత వేగంగా బలంగా విడిచిన బాణంలా ముందుకు వెళ్ళి గాయపరచడానికే అని అప్పటికి సత్యమూర్తికి ఇంకా అనుభవంలోకి రాలేదు పాపం. పదండి అంటూ బయటికి వెళ్ళేందుకు తయారై వచ్చింది అదే రోజు సాయంత్రం సుమతి. ఇప్పుడెక్కడికి అన్నాడు సాగదీస్తూ సత్యమూర్తి. ఇందాక మనమేమీ బయటికి వెళ్దామని అనుకున్నట్లు లేమే అని కూడా సందేహం వెళ్ళబుచ్చాడు. వెళ్ళాలని నేను అనుకో అనుకున్నానులేండి ఇందాక, మీతో ఇప్పుడు చెప్తున్నాగా, పదండి పదండి అంది సుమతి శాసనం జారీ చేస్తున్నట్టుగా. ఓ ఏదైనా సినిమాకి వెళ్దామా? పదా పదా, వచ్చేటప్పుడు దారిలో మల్లెపూలు తీసుకుందాం అన్నాడు చిలిపిగా నవ్వుతూ సత్యమూర్తి. స్కూటర్ మీద బయలుదేరారు ఇద్దరు. అరగంట తర్వాత సామాన్ల షాపు ఒకటి పెద్దది, అక్కడ బండి ఆపమంది సుమతి. షాపులోకి వెళ్ళి మందంగా పెద్దగా ఉన్న బాండిలి గిన్నెలు చూస్తుంది. ఇప్పుడెందుకు ఇవన్నీ, ఇంట్లో బొచ్చెడు సామాన్లుండంగా అన్నాడు సత్య.
ఆ ఉన్నాయి సామాన్లు. ఆవిడికి ఊరిలో ఇంట్లో మోత బరువు అనుకున్న సామాన్లు తెచ్చి నా మొహాన పడేశారు మా అత్తగారు. ఆ అరిగి కరిగిపోయిన బాండిల్లో వంట చేస్తుంటే మధ్యాహ్నం చూశారుగా, కూరలు రుచిగా కుదరటం లేదు కూడాను అంటుంది సుమతి. కూర రుచిగా రావాలంటే మనకి వంట బాగా చేయటం వచ్చుండాలి, అంతేగాని అని అంటున్న సత్యవైపు ఉరిమినట్లుగా చూసింది సుమతి. అవునా, సర్లేండి పోనీ, మా ఫ్రెండ్ చెప్పింది మైక్రోవేవ్లో ఒకేసారి గిన్నెలు అన్నీ పెట్టేసి టైం సెట్ చేసి పెట్టేస్తే హాయిగా మధ్య మధ్యలో కలపకుండా ఉన్నా సరే కూర చక్కగా తయారైపోతుందట. పోనీ మైక్రోవేవ్ కొనుక్కుంటా అంది సుమతి భర్త వైపు చూస్తూ. నవ్వు నవ్వుతూనే పళ్ళు నూరుతూ, అబ్బే వద్దొద్దు, నాకు సరిపడవలా వండితే చక్కగా పొయ్యి మీద వండుకుందాం మనం. కరెంటు ఖర్చు పెట్టి మరీ ఎందుకు వండుకోవడం, నీకు నచ్చిన బాండి కొనుక్కో బంగారం అనేశాడు గబగబా సత్య ఒక పిచ్చి నవ్వు బలవంతంగా మొహానికి అతికించుకుంటూ. సుమతి ఇందాక సత్యతో మాట్లాడే ముందు నడుము దగ్గరను దోపిన చీర కొంగు బయటకు తీసి సత్యను చూస్తూ ఒక్కసారి చీర కొంగును దులిపి మామూలుగా వెనక్కి వదిలేసింది చీర కొంగుని. ఓహో, కయ్యానికి కాలు దువ్విందా ఇందాక మన మీద నా సత్యభామ, ఈ సత్యకి దొరికిన భామ అని సత్య సత్యం తెలుసుకున్నాడు. ఇకపై ముందు ముందు భార్య దగ్గర ఎలా మెలగాలో, మాట్లాడే మాటలు ఆచితూచి మాట్లాడకపోతే జోబు బరువు అమాంతంగా ఎలా తగ్గిపోతుందో బాగా తెలిసొచ్చింది. అలా అలా సత్యమూర్తి నోరు ఆగాక ఏదో ఒకటి అనేయటం, తర్వాత సత్యగారి బామ్మగారు ఆ అనేసి భర్త మాటలకు భారీగా జరిమానాలు అందిపుచ్చుకోవడం జరుగుతూనే ఉంది. ఇడ్లీ పప్పు తేవయ్యా అంటే పెసరపప్పు, ఇడ్లీ రవ్వ ఏదయ్యా అంటే బొంబాయి రవ్వ తేవటం సత్యమూర్తి తప్పిదాలు. తిక్కరేగిన సుమతి మతి తిరిగి ఒకరోజు తనే షాపుకెళ్ళి ఇడ్లీ రవ్వ తెచ్చి రాత్రికి అదే రవ్వతో ఉప్మా చేసి పెట్టింది సత్యమూర్తికి. ఉప్మా మొదటి ముద్ద తిన్నాడు సత్య. అబ్బే రుచి బాలేదే, అమ్మో బయటికి చెబితే మళ్ళీ ఎంత పెనాల్టీ కట్టాలో అనుకొని గుటుక్కున ఒక ముద్ద మింగేసి ఒక గ్లాసు నీళ్లు తాగుతున్నాడు. అలా భర్త ఓ నాలుగు ముద్దలు తిప్పలు పడి తిన్నాక, ఇహ చాల్లే మీ శిక్ష పూర్తయింది, ఇడ్లీ రవ్వతో ఉప్మా ఇంకెంతసేపు తింటారు అని సుమతి మంచితనం చూపించి భర్తకి ఇష్టమైన జీడిపప్పు టమోటా బాత్ పళ్ళెం సత్యమూర్తికి ఎదురుగా పెట్టింది. ఒసే రాక్షసి అని మనసులోని గట్టిగా అరుచుకొని కోపంతో మొహం ఎర్రగా చేసుకొని బహురుచిగా నోటిలోకి ఆనుతున్న జీడిపప్పు ఉప్మా చకచకా తినేశాడు సత్యమూర్తి. ఇలాంటి ఎన్ని శిక్షలు పడినా అయ్యగారికి సరుకుల విషయంలో అయోమయం మాత్రం పోనేలే పోలేదు. అసలే అంతంత మాత్రం మన సత్యం షాపింగ్. ఇహ పిల్లలు పుట్టి పెద్దయ్యాక సత్యమూర్తికి అటు ఇటుగా ఓ యాభై ఏళ్ళు వచ్చేశాయి. ఓ రోజు పులిహోర చేస్తుంది సుమతి. అయ్యో, వేరుశనగ గుళ్ళు అయిపోయాయే, పిల్లలకు అవి వెయ్యనిది పులిహోర నచ్చదు అంది సుమతి. నేను తెచ్చేస్తాగా, ఎంతసేపు, నువ్వు అన్నం పసుపు కలిపి రెడీగా పెట్టుకో, తిరగమూతకి పొయ్యి మీద బాండి పెట్టేసుకో అంటూ సత్యమూర్తి ధీమాగా భార్యకు భరోసా ఇచ్చి బయటికి వెళ్ళాడు. ఐదు నిమిషాల్లో రావాల్సిన మనిషి పావు గంట అయినా రాయడే, ఇంకా రాలేదేమిటీనా అనుకుంటూ టీవీలో సీరియల్ చూస్తుంది సుమతి. భర్త నుంచి ఫోన్ వచ్చింది. హలో అంది. అవునోయ్, బంగాళదుంపలు తీసుకున్నా, మ్యారీ బిస్కెట్లు తీసుకున్నా, ఈనో ప్యాకెట్లు తీసుకున్నా, ఇంకోటేదో అసలు అసలుదేదో మర్చిపోయినట్లున్నాను అనిపిస్తుంది. ఏమిటది అన్నాడు అయోమయంగా. ముసలాయన మతిమరుపుకి సుమతికి బాగా నవ్వొచ్చింది. ఓరి నీ మతిమరుపు దొంగలు తీసుకెళ్ళా, అసలు వెళ్ళిందే వేరుశనగ పప్పుల కోసం, అవే మర్చిపోయారా అని నవ్వుతూ చెప్పింది. అవును కదూ, వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి, సరే సరే ఫోన్ పెట్టేయ్, త్వరగా తీసుకొస్తా అని ఫోన్ పెట్టేశాడు పెద్ద ఆయన సత్యం. అలా అలా ఒకరినొకరు తిప్పలు పెట్టుకుంటూ ఏళ్ళు గడిచాయి. ఆ రోజు ఇద్దరికి షష్ఠి పూర్తి మహోత్సవం. స్టేజ్ మీద సత్యమూర్తి ఒకటే జోకులు, చిలిపిదనం, అల్లరి. ఇహ రమ్మన్నారంట్ర సుమతిని దండాలు మార్ దండలు మార్చుకుంటున్నారు షష్ఠి పూర్తి దంపతులు అన్నారు పెళ్లి జరిపించే అయ్యవారు. స్టేజ్ మీదికి వస్తుంది గులాబీ చీరకు ఆకుపచ్చని జరి అంచుతో విమల, సుమతి చెల్లెలు. దూరం నుంచి వస్తున్న విమలను చూశాడు సత్యం. ఇంతలో ఎవరో పలకరించారు. ఇటుపక్క నుంచి సత్యంని వారితో మాట్లాడి అటు తిరిగి తలనిండా పూలతో కిందికి వంగి సర్దుతున్న విమలతో చెప్పాడు. మా పెళ్లి రోజున ముప్పై రెండేండ్ల క్రితం గులాబీ రంగు ఓణీలో ఎంత అందంగా ఉన్నావో విమల, ఈ రోజున కూడా ఈ గులాబీ చీరలో అంతే బాగున్నావు. మీ అక్క కంటే ముందే నిన్ను చూసుంటే నిన్నే పెళ్లి చేసుకునేవాడిని అని చిలిపిగా సరసంగా చెప్తున్నాడు సత్యం. అవునా అంది తన గులాబీ రంగు పట్టుచీర కొంగును నడుము దగ్గర దోపుకుంటూ సుమతి. తల పైకెత్తి భర్తని సూటిగా చూస్తూ, బావోయ్, మా అక్కా చెల్లెళ్ళమందరం కలిసి ఇవాళ గులాబీ రంగు చీరలే కట్టుకొచ్చామోచ్ అంది విమల బావని ఆట పట్టిస్తూ. అదే సుమతి, మీ అందరినీ ఇలా చూసి నా మతిపోయి అని సత్యం తడబడుతుంటే, మతి అనేది అసలు ఉంటే కదా మహానుభావ మీకు అంది సుమతి మూతి మూడు వంకర్లు తిప్పుతూ సత్యంకి మెడలో దండ వేస్తూ తన చేతిలో రెడీగా పట్టుకొని ఉన్న పిన్నీసుతో సత్యం చేయి మీద గుచ్చుతూ. కెవ్వని నొప్పితో కేక వేయబోయి తప్పదులే, భార్యను అనవసరంగా బాధ పెడితే శిక్ష తప్పదుగా అనుకున్నాడు సత్యం. ఎప్పటికైనా భరించేవాడు భర్త కదా అని అనుకుంటూ. ఎలా ఉందండి స్టోరీ? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please subscribe. ప్లేలిస్ట్లో మరిన్ని మంచి మంచి quotations, heart touching quotations, heart touching stories అవైలబుల్లో ఉన్నాయి. చూసి ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.